Facebookలో యాక్చువల్గా మనకి ఏదైనా ఫ్రెండ్ రిక్వెస్ట్లు వచ్చినప్పుడు కానీ, లేదా ఏదైనా మన పోస్టులకి మన అప్డేట్స్కి కామెంట్స్ వచ్చినప్పుడు కానీ, పర్సనల్ మెసేజ్లు వచ్చినప్పుడు కానీ మనకి notification సౌండ్ అనేది స్పీకర్ ఆన్ చేసుకుంటే వినపడుతూ ఉంటుంది. సో బాగా బిజీ షెడ్యూల్లో ఉన్నప్పుడు చాలా సీరియస్గా ఏదన్నా ఫోన్ మాట్లాడుతూ కానీ, లేకపోతే ఏదన్నా వర్క్ బిజీలో ఉన్నప్పుడు సడన్గా స్పీకర్ ఇచ్చి Facebook notification సౌండ్ వస్తే చాలా ఇరిటబుల్గా ఉంటుంది కదా. సో ఎలాగా Facebook notification సౌండ్స్తో విసిగిపోయే వాళ్ళ కోసం వాటిని ఎలా డిజేబుల్ చేసుకోవాలని ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ notification సౌండ్ అనేది ఎప్పుడెప్పుడు వస్తుందో ఒకసారి ఒక రఫ్ ఐడియా కోసం ఒక డెమో ప్రొఫైలింగ్ చూపిస్తాను. ఇప్పుడు for example Sridhar demo Sierra Sridhar అనే ఒక డెమో ప్రొఫైల్ నాది ఉంది. సో నా పర్టికులర్ ప్రొఫైల్ నుంచి నా ఒరిజినల్ ప్రొఫైల్కి ఒక పర్సనల్ మెసేజ్ అనేది పంపిస్తున్నాను. హాయ్ అని చెప్పేసి మెసేజ్ పంపిస్తున్నాను. సో హాయ్ అనే మెసేజ్ నాకు సెండ్ చేయబడిన వెంటనే నా రెండో ప్రొఫైల్ నుంచి ఆటోమేటిక్గా స్పీకర్ నుంచి సౌండ్ అనేది వస్తుంది. సో నేను డిజేబుల్ చేసుకున్నాను కాబట్టి స్పీకర్ సౌండ్ ప్రజెంట్ రాలేదు. ఎలాగా మీరు స్పీకర్ సౌండ్ అనేది ఈ పర్టికులర్ నోటిఫికేషన్స్కి వస్తూ ఉంటే కనుక సింపుల్గా మీ అకౌంట్లోకి వెళ్ళేసి అకౌంట్ సెట్టింగ్స్ అనే దాంట్లోకి వెళ్ళేసి అకౌంట్ సెట్టింగ్స్లో మనకి నోటిఫికేషన్స్ అని చెప్పేసి ఒక సెక్షన్ చూడండి. నోటిఫికేషన్స్ అనే దాని దగ్గర ఆల్ notification sounds అన్న దాని దగ్గర మీరు ఎడిట్ బటన్ ప్రెస్ చేసి play a sound when each new notification is received అనే దాని దగ్గర టిక్ తీసేసేయండి. టిక్ తీసేసి సింపుల్గా సేవ్ చేంజెస్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఇక నుంచి మీకు ఎలాంటి నోటిఫికేషన్స్ వచ్చినా కూడా మీకు ఎలాంటి సౌండ్ అనేది వినిపించబడదు. మీకు టైం ఉన్నప్పుడు మీరు మాన్యువల్గా వెళ్ళేసి చెక్ చేసుకుంటే సరిపోతుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు.